రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం బులెటిన్లో. నంద్యాల జిల్లా శ్రీశైలం దోర్నాల ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం జరిగింది. పులుల చెరువు సమీపంలో Karnataka RTC sleeper coach bus అదుపు తప్పింది. శ్రీశైలం నుండి బెంగళూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు పక్కనే ఉన్న రోడ్డు గార్డు రైలింగ్ చెట్లను ఢీకొని గుంతలోకి వాలిపోయింది బస్సు. అయితే బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారు. స్వల్ప గాయాలైన వారిని దోర్నాల ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రైట్, ఈ ప్రమాద ఘటన గురించి తెలియజేయడానికి మా ప్రతినిధి కిషోర్ ఉన్నారు. కిషోర్, ఎలా జరిగిందేంటి అప్డేట్స్?
శివాని, ఈరోజు సాయంకాలం శ్రీశైలం నుంచి ఇటు కర్ణాటక వెళ్తున్నటువంటి ఈ యొక్క స్లీపర్ కోచ్ బస్సు ప్రమాదవశాత్తు అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి రైలింగ్ ను ఢీకొని అటు లోయలోకి వాలిపోయిన పరిస్థితి కనిపించింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరు కూడా గాయపడకుండా సురక్షితంగా ఉండటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ యొక్క పూర్తి స్థాయిలో వర్షం పడుతుండడం, ఈదురుగాలులు అధికంగా ఉన్న నేపథ్యంలో దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతంలో శ్రీశైలం ఘాట్ రోడ్డు ఇటు దోర్నాలకు వెళ్లే దారిలో ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. ఈ యొక్క వర్షం అధికంగా రావడంతో ఒక్కసారిగా కూడా ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ఈ యొక్క బస్సు కంట్రోల్ కాగా ఒక్కసారిగా కూడా పక్కనే ఉన్నటువంటి రోడ్డుకు ప్రొటెక్టివ్ గా ఉండేటటువంటి రైలింగ్ ను ఢీకొని ఒక్కసారిగా బస్సు ఆగిపోవడంతో లోపల ఉన్న ప్రయాణికులందరూ కూడా ఒకసారిగా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. కొంతమందికి స్వల్ప గాయాలైనట్టుగా సమాచారం అందుతుంది. అయితే అదృష్టవశాత్తు ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే ప్రత్యామ్నాయంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణికులందరినీ కూడా దోర్నాలకు తరలించారు. అక్కడే వారికి కూడా ప్రాథమిక చికిత్స అందించినట్లుగా సమాచారం అందుతుంది. ఎవరికి కూడా ఎలాంటి ప్రాణహాని జరగకపోవడంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే శ్రీశైలం నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి ఈ యొక్క బస్సు ఈ ప్రమాదానికి గురవటం అన్నది అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే రిమైనింగ్ ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కూడా స్థానిక అధికారులు, పోలీసులు పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. Shiva,
Right, thank you.
thank you.